ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నాలుగు ఏళ్ల కోరిక ఈ రోజు మీకు తీరుతుంది. అయితే ఎటువంటి కోరిక మీకు తీరబోతుంది, అలాగే మిగిలిన అంశాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియులు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపనను వీరు కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే పట్టుదలతో ఆ పనిని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరికి ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. కానీ వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసు నుండే వీరికి అర్థమవుతూ ఉంటుంది. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్ని కూడా ఈ యొక్క Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. జీవితంలో ఎన్నిసార్లు ఎన్ని అపజయాలు చూసినా గానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఎనిమిదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే నాలుగు సంవత్సరాల నుండి మీకున్నటువంటి బలమైన కోరిక తీరే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరికి పరిస్థితులు భిన్నంగా ఉంటాయి. వారి కోరికలు కూడా భిన్నంగా ఉంటాయి. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, నాలుగేళ్ల నుండి మీకు బలంగా ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉదాహరణకి కొంతమంది ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. వారి ఆమోదం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది వారికి చెప్పి వారి యొక్క అనుమతి కోసం ఎదురుచూస్తున్నారు. మరికొంతమంది వారికి చెప్పలేక మదన పడుతున్నారు. అటువంటి వారు మీ యొక్క పేరెంట్స్ కి చెప్పి వారి ఆమోదాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మరికొంతమంది పెద్దలు కుదిర్చిన వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారు. మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి ఒక చక్కటి సంబంధం మీ ముందుకు రావాలని, పెళ్లి సెటిల్ కావాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అంటే ఇదివరకు కొన్నిసార్లు మీకు సంబంధాలు వచ్చినప్పటికీ అన్ని విధాలుగా మీకు నచ్చేటటువంటి సంబంధం మాత్రం మీ ముందుకు రాలేదు. దీని కారణంగా పెళ్లిని వాయిదా వేస్తూ వచ్చారు. అటువంటి వారికి కూడా కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. నాలుగు సంవత్సరాల నుండి మీకు ఈ కోరిక కలిగి ఉన్నట్లయితే ఆ కోరిక ఈ రోజు తీరబోతుంది. మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి జీవిత భాగస్వామి మీ యొక్క లైఫ్లోకి అతి త్వరలో వస్తారు. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ని ఈ రోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని విస్తరించాలని చాలా కాలంగా అనుకుంటున్నారు. కానీ ఏదో ఒక ఆటంకం మీ ముందుకు వస్తుంది. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ ఆటంకాలన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. విస్తరించడానికి అనువైన పరిస్థితులు మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి కూడా చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకి మీకు డబ్బు సమకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదో ఒక రకంగా డబ్బు అందుతుంది. అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి వాటిని పొందుకోవటంలో విఫలమవుతున్నట్లయితే ఆ డబ్బు తిరిగి మీ చేతికి అందుతుంది. లేదా లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏవైనా మీ యొక్క ప్రాపర్టీస్ ని మీరు సేల్ చేయాలి అనుకుంటే ఒక చక్కటి పార్టీ మీ ముందుకు వచ్చి మీరు ఆశించిన ధరకి ఆ యొక్క ప్రాపర్టీని కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో నాలుగు సంవత్సరాలుగా ఎటువంటి బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరుతుంది. ఉద్యోగస్తుల జీవితంలో కూడా ప్రమోషన్ లేదని మదన పడుతున్నారా? మీ యొక్క శ్రమను పై అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు కానీ గుర్తించడం లేదని, కార్యాలయంలో ఎటువంటి గుర్తింపు లేదని మదన పడుతున్నారా? అటువంటి వ్యక్తులకి మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని ఈరోజు మీరు చూస్తారు. ప్రమోషన్ కి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యక్తులు ఆర్థిక పెరుగుదలకు సంబంధించినటువంటి శుభవార్తను కూడా ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ యొక్క తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ మరొక బెటర్ ఆప్షన్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అటువంటి అవకాశం కూడా వారి ముందుకు వచ్చే సూచన ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో నాలుగు సంవత్సరాల నుండి మీకున్నటువంటి బలమైన కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పరిస్థితులు అందరికీ ఒకే రకంగా ఉండవు. అలాగే మీ యొక్క కోరికలు కూడా ఒకే రకంగా ఉండవు. కాబట్టి మీకున్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలు నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే కుటుంబ సభ్యుల కారణంగా మీరు ఒక అవకాశాన్ని అందిపుచ్చుకునే సూచన కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగున ఉన్నటువంటి వ్యక్తులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో లేనిపోని సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. పోలీసులతో వాగ్వాదం జరగవచ్చు, పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా మీరు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకి మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక చక్కటి మార్గాన్ని మీరు అన్వేషించగలుగుతారు. ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మిశ్రమమైన ఫలితాలను చూస్తారు. నాలుగు సంవత్సరాల నుండి వారికి ఉన్నటువంటి బలమైన కోరిక నెరవేరుతుంది. అలాగే విదేశీ యానానికి సంబంధించి బలమైన కోరికను కలిగి ఉన్న వ్యక్తులకి కూడా విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు అనుకూలంగా మారబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. అలాగే మీరు ఏదైనా పని మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలు పెట్టండి. ఏవైనా విఘ్నాలు ఉంటే అన్నీ తొలగిపోతాయి. ఆ పనిని విజయవంతంగా మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏ సమస్యతో అయితే మదన పడుతున్నారో ఆ సమస్యను అధిగమించడానికి మీకు శివారాధన ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. ఆ బోలాశంకరుడు మీరు కోరిన కోరికలను నెరవేరుస్తాడు, వరాలను అందిస్తాడు. కాబట్టి ఆ శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. వీలైతే శివుడికి రుద్రాభిషేకం చేయించండి. వీలు కానివారు శివుడికి జలంతో అయినా సరే అభిషేకం చేయండి. శివలింగాన్ని జలంతో అభిషేకించినా సరే ఆ పరమశివుడు సంతృప్తి చెంది మీరు కోరిన వరాలను మీకు ప్రసాదిస్తాడు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆపదల్లో ఉన్నవారికి మీరు చేసే సహాయం మీకు ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. కాబట్టి ఆపదల్లో ఉన్నవారికి సహాయం చేయండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు కూడా దాన ధర్మాలు చేయండి. ధాన్యం రూపంలో, ధనం రూపంలో, ఈ విధంగా ఎటువంటి రూపంలో మీరు సహాయం చేసినా సరే దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. కాబట్టి తులారాశి వారి యొక్క జాతకంలో ఊహించని పరిణామాలు కనిపిస్తున్నాయి. నాలుగేళ్ల కోరిక మాత్రం ఖచ్చితంగా నెరవేరబోతుంది. మీ యొక్క పరిస్థితులకు తగినట్లుగా, మీరు కోరుకున్న కోరికలకు తగినట్లుగా ఒక కోరికనైతే నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.